కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడిలో శ్రీ సత్యసాయి సేవా కేంద్రం వద్ద ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యసాయి ట్రస్ట్ సభ్యులు లోల్ల శ్రీరామ్మూర్తి, డాక్టర్ చంటిబాబు మాట్లాడుతూ పెదపూడి శ్రీ సత్యసాయి సమితి ఆధ్వర్యంలో వేమగిరి పరమహంస యోగానంద నేత్రాలయం వారి సహకారంతో ప్రతి నెల మూడవ గురువారం ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి నెల సుమారు వంద మంది వరకు ఓపీ చూసి అవసరమైన వాళ్లకు మందులు, కళ్లజోళ్లు ఉచితంగా అందజేస్తున్నామని అన్నారు. అలాగే అవసరమైన వాళ్లకు ఉచిత కంటి ఆపరేషన్లు చేయడం జరుగుతుందని, ఇప్పటి వరకు ఐదు వందల యాభై మందికి ఉచిత కంటి ఆపరేషన్లు, ఐదు వందల అరవై మందికి కళ్లజోళ్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. పెదపూడి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఈ అవకాశం వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో యార్లగడ్డ గోవిందరాజులు, మార్ని సత్యనారాయణ, గున్నం వీరవాసులు, సానిపిని సత్యసాయిబాబా, నూని వీరవెంకట సత్యనారాయణ, మార్ని శ్రీరాములు, బొడ్డు హరికృష్ణ, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల పెద్దపూడి గ్రామంలో శ్రీ సత్యసాయి ఆర్గనైజేషన్ పెద్దపూడి వారిచే ఇక్కడ ఉచిత కంటి వైద్యం ప్రతి నెల మూడో లక్ష వారం ఇక్కడ నిర్వహించడం జరుగుతుందండి. ఇప్పుడు గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ సుమారు ఐదు వందల యాభై మందికి సుమారు కంటి వైద్య పరీక్షలు నిర్వహించి అలాగే ఆపరేషన్లు కూడా నిర్వహించడం జరిగిందండి. అవసరమైన వారికి కళ్ళజోడు పరీక్ష అలాగే మందులు కూడా సత్య ఆర్గనైజేషన్ ద్వారా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక పెద్దపూడి గ్రామం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. మాకు ఈ అవకాశం అందించిన సత్య ఆర్గనైజేషన్ పెద్దపూడి గ్రామస్తులందరికీ మరియు సత్య ఆర్గనైజేషన్ సేవా సిబ్బంది అందరికీ కూడా మా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓం శ్రీ సాయిరామ్. పెదపూడి శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో పరమహంస యోగానంద నేత్రాలయం వారి వేమగిరి వారి సహకారంతో మేము ఇప్పటికే మూడు మూడు సంవత్సరములు పైబడి ప్రతి నెల మూడవ లక్ష వారం పెదపూడి శ్రీ సత్యసాయి సేవా సమితిలో ఈ నేత్ర వైద్య ఉచిత నేత్ర వైద్య శిబిర శిబిరం నిర్వహిస్తున్నాము. ఈ సంద ఇప్పటికే మేము మా పెదపూడి గ్రామము చాలా ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రతి వారము ప్రతి నెల మూడో లక్ష వారము సుమారు ఎనభై నుండి వంద వరకు మేము ఓపీ చేస్తున్నాము. ఇప్పటి వరకు మేము ఉచిత కంటి ఆపరేషన్లో ఐదు వందల యాభై సుమారు చేయించాము. అదేవిధంగా ఐదు వందల యాభై అరవై మంది సుమారు కళ్ళజోళ్ళు కూడా చేయించాము. ఈ సేవా కార్యక్రమం ప్రతి నెల మూడో లక్ష వారం చేస్తున్నాము. మాకు చుట్టుపక్కల గ్రామ ప్రజల నుండి ఈ యోగాన వేమగిరి యోగానంద నేత్రాలయం వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తూ మంచి సేవా సౌకర్యాలను కల్పిస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఆనందిస్తున్నాం.